అందరికీ నమస్తే, welcome to my channel. ఇప్పుడు నేను ఈత కళ్ళకైతే వచ్చిన. మనోడే మస్తు గీతాడు, సూపర్ టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఇవాళ ఫస్ట్ ఈ సీజన్లో ఫస్ట్ తాగడం. పొద్దున అడిగిన కొంచెం అంతా పోయి సాయంత్రం వరకు మంచిగా ఉంటుంది టేస్ట్ అని చెప్తే ఫోన్ చేసిండు, వచ్చిన. చెట్టు నా వెనక సైడే ఉన్నది. కొంచెం మీరు మంచిగా గమనిస్తే ఆల్రెడీ కళ్ళు కింద కారుతుంది. ఇప్పుడే ఫోన్ చేస్తే నేను చెట్టు దగ్గరికి అయితే వచ్చిన. కళ్ళు ఇచ్చిండు మనకు ఆల్రెడీ. బండికి అయితే వేసుకున్నా. పిల్లగాడు ఎట్లుంటాడో మీరు చూస్తారా? నేనే ఈ కళ్ళు పోసింది, ఇగో ఈయననే. చూడుర్రి కళ్ళు ఎట్లా కారుతుందో చెట్టు నుంచి వెళ్ళి కనబడుతుందా? అగో కళ్ళు అయితే మస్తున్నది టేస్ట్. ఈత కళ్ళు తాగుర్రి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఈ రెడ్ బీర్లు తాగుడు కంటే ఈ సీజన్లో తెల్లగాళ్ళు తాగుతున్నైతే ఆరోగ్యానికి మస్తు ఉంటుంది. మస్తున్నది టేస్ట్ అయితే, ఎక్సలెంట్ ఉన్నది. మీరు ఒకసారి ట్రై చేయరి, ఎట్లున్నదన్నా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.
ఎలా ఉంది?
మస్తున్నది. మనం ఫోన్ నెంబర్ కూడా పెడతా, అవసరమైతే ఫోన్ చేసి కళ్ళు బుక్ చేసుకోరి.
అచ్చా.